అందరి ఎదుట బాహాటంగా నేను ఒక మాట చెప్తున్నాను. యేసు ప్రభువు వద్దు మనకి, వ్యతిరేకిద్దాం. ఆయన్ని నమ్ముతానన్న వాడిని కూడా వ్యతిరేకిద్దాం, ఆయన గురించి మాట్లాడేవాడిని కూడా వ్యతిరేకిద్దాం అని ఒకవేళ ఎవరైనా అంటే గనక వాళ్ళందరికీ నేను విసిరే ఛాలెంజ్ ఒకటే, ఏంటంటే ఈ కారణం చేత, ఈ మచ్చ ఉండడం చేత, ఈ తప్పుడు బతుకు బతకటం చేత, ఈ తప్పుడు పని చేయడం చేత, లేదా ఈ తప్పుడు సందేశాన్ని సమాజానికి ఇవ్వడం చేత ఆయన మన దేశానికి వద్దు, ఏ దేశానికి వద్దు, నిషేధింపబడిన వాడని ఎవడైనా ఈ ఆరిన నేల మీద అనగలిగితే నాకు యేసుక్రీస్తు వద్దు. నాకే కదా, ఎవరికి వద్దు, ఎవరికి వద్దు. ఎవరన్నా అనగలరా? నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడని పబ్లిక్లో నిలబడి ఛాలెంజ్ చేసినటువంటి మహా గొప్ప రక్షకుడు, క్యారెక్టర్కి నిలువెత్తు నిర్వచనం యేసుక్రీస్తు. క్యారెక్టర్కి నిలువెత్తు నిర్వచనం. ఒక మంచి యవన దశలో ఎన్టీ రామారావు గారి పాట నేరం నాది కాదు ఆకలిది, అందులో ఒక పాట ఉంది. ఎన్టీ రామారావు గారు ప్రభతో ప్రభను నిలబెట్టి అందరూ కొడుతుంటే ఎప్పుడో ఎన్టీ రామారావు గారు పాడిన పాట ఏమంటాడు ఆయన? మీలో పాపం చెయ్యని వాడు ఎవడో చెప్పండి. ఘంటసాల గారు పాడారేమో అది, మరి ఎవరు కేవి మహాదేవన్ పాడారో మనకు తెలీదు. మీలో పాపం చెయ్యని వాడు ఎవడో చెప్పండి అన్నాడు ఆయన. అన్నాడా? అది ఎవరిని కాపీ కొట్టారు చెప్ప, మీరు చెప్పండి. ఎవరిని కాపీ కొట్టారు? యేసు ప్రభువారిని కాపీ కొట్టారు. సినిమా హిట్ అయిందా అవ్వలేదా? అయ్యింది. డబ్బులు వచ్చినాయి రాలేదా? బాగుంది, వచ్చినాయి. సీన్ పండిందా పండలేదా? పండింది. అక్కడంత బాగా పండింది సీన్ అని సప్పట్లు కొట్టిన మహానుభావులారా, ఆ సీన్ తెర మీద పండడం కాదు, ఆ సీను తెర మీద పండడం కాదు, ఆ సీను నిజంగా చరిత్రలో పండింది. మరి దాన్ని కొట్టమేటి చప్పట్లు.